మీరు రాండి, ఎవరు?
జెండాను ఆవిష్కరిస్తారు. Mic mic mic.
జై హో మాత. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన అన్నపూర్ణాలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
మైక్ చూసుకో.
ఈరోజు అన్నపూర్ణాలయ వార్షికోత్సవం 1958వ సంవత్సరము, అలాగే ఆగస్టు 15వ తేదీన అమ్మ అన్నపూర్ణాలయాన్ని స్థాపించిన రోజు. కాబట్టి ఆ రోజు అమ్మ చెప్పినటువంటి మాట ఏంటంటే, 1947 ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజైతే, 1958 ఆగస్టు 15 ప్రపంచానికే స్వాతంత్రం వచ్చిన రోజు అని చెప్పింది. ఎక్కడ ఎవరు ఆకలి బాధతో ఉండకూడదు అనే ఉద్దేశంతో అమ్మ అన్నపూర్ణాలయాన్ని స్థాపించింది. అలాగే ఈ అన్నపూర్ణాలయంలో డ్రస్సు అడ్రస్సు లేకుండా ఆకలి అర్హతగా అన్నము పెట్టమని కూడా అమ్మ సూచించింది. కాబట్టి అటువంటి అన్నపూర్ణాలయ వార్షికోత్సవం నాడు అమ్మ జెండాని ఎగురవేయవలసిందిగా మన దినకరన్నయ్యని కోరుతున్నాను. పిల్లలు రెడీగా ఉన్నారుగా? అన్నయ్య, అన్నయ్య, ఇది అయిపోయాక పిల్లల చేత పాట. మా పిల్లలు రెడీ? వాణి రెడీయా?
ఇప్పుడు ఇద్దరు పిల్లలు నుంచోబెట్టు, నుంచోబెట్టు ఇద్దరు పిల్లలు.
మగ పిల్లలు నుంచోబెట్టమా?
నువ్వేనా?
అమ్మ పతాక.
శ్రీ అనసూయామాదేవికి, జగత్పిత నాన్నగారికి, కరుణామయ హైమవతికి.
పతాక ఆవిష్కరణ. అన్న, ఇది అయిపోయాక అన్న చేత మాట్లాడు.
ఎగురవే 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 మన అమ్మ జెండా విను వీధి నిండా. వేయవే ఎగురవే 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 మన అమ్మ జెండా విను వీధి నిండా. వేయరా వేయరా మన అమ్మ మెడలో జేజేల దండ, జేజేల దండ. మన అమ్మ పంచేటి వాత్సల్య భాగ్యాలు మన అమ్మ కురిసేటి కారుణ్య వర్షాలు, మన అమ్మ పంచేటి వాత్సల్య భాగ్యాలు, మన అమ్మ కురిసేటి కారుణ్య వర్షాలు మనిషికి మనిషికి అందరికి అందాలి. గుండెకు గుండెకు వంతెనలు వేయాలి. ఎగురవే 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 మన అమ్మ జెండా విను వీధి నిండా. మన అమ్మ నయనాల వెలిగేటి దీపాలు, మన అమ్మ హృదయాన మెసిలేటి దీవెనలు, మన అమ్మ నయనాల వెలిగేటి దీపాలు, మన అమ్మ హృదయాన మెసిలేటి దీవెనలు, నింగికి నేలకు నిచ్చెనలు వేయాలి, జగతికి జనతకు హారతులు పట్టాలి. ఎగురవే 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 మన అమ్మ జెండా విను వీధి నిండా. అనురాగ నిలయం మన అమ్మ బడిలోన ప్రతి మనిషి శిశువులా పులకించిపోవాలి. అనురాగ నిలయం మన అమ్మ ఒడిలోన ప్రతి మనిషి శిశువులా పులకించిపోవాలి. కారుణ్యకేతనం మన అమ్మ గుడిలోన లోకాలు కాలాలు ప్రణమిల్లు తీరాలి. ఎగురవే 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 మన అమ్మ జెండా విను వీధి నిండా. వేయరా వేయరా మన అమ్మ మెడలో జయ జయల దండ, జయ జయల దండ.
ఇప్పుడు మన దినకరన్నయ్య 2 నిమిషాలు మాట్లాడతారు.
విద్యార్థి విద్యార్థినులకు, అధ్యాపకులకి అన్నపూర్ణాలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మనం ఈ కాన్సెప్ట్, ఈ వివరణ ఇంకొంచెం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మ అన్నపూర్ణాలయం ప్రారంభోత్సవం చేస్తా, ఇది మీకు స్వతంత్రం వచ్చిన రోజు అంది. స్వతంత్రానికి అన్నపూర్ణాలయానికి సంబంధం ఏమిటి? ఇది కొంచెం మనం ఆలోచించాలి.
అన్నపూర్ణాలయం ఆకలిని తీరుస్తుందంటే ఆకలిగా ఉన్న మానవుడు దేనికైనా లోబడతాడు, వాడి స్వతంత్రాన్ని పోగొట్టుకుంటాడు. ఆకలి తీరితే స్వతంత్రుడు అవుతాడు. అది లోతైన అర్థం. ఇంకొక వాక్యం అమ్మది కూడా మనం ఈ సమయంలో ఇంకొంచెం విశ్లేషించి అర్థం చేసుకోవాలి, క్లుప్తంగా, ఎక్కువ కాలం తీసుకోకుండా. ఈ కలిలో నాకు ఆకలి లేదు అందాం. అమ్మ తను తినకుండా అందరికీ ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అన్నీ భరించి ఈ వ్యవస్థ నడిపించింది చాలా కాలం. అప్పుడు అమ్మ మీరు కూడా తినరా అని కొంతమంది అని భావం ఇచ్చినప్పుడు ఈ కలిలో నాకు ఆకలి లేదు అని. ఇక్కడ మనం కలి ఆకలి రెండు ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి. కలి అంటే కాలం, కానీ ఆ కలికాలంలో కలి అంటే లేమి అని అర్థం వచ్చింది. స్పందన, లేమి అనే స్పందన అందులో ఉంది. ఆకలి అంటే కేవలం భౌతికమైన ఆకలి, లేమి అంటే అవసరాలు తీరకపోవటం, పేదరికం ఉండటం, ఇబ్బందులు పడటం, ఇవన్నీ లేమి. వీటికి అన్నిటికీ కూడా అన్నపూర్ణాలయం ఔషధం అని అమ్మ లోతైన భావం, అది మనం గ్రహించాలి. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే అన్నపూర్ణాలయం భోజనమే పెడుతుంది, భోజనమే ఇక్కడ మెయిన్, ఆకలి తీరుతుంది అని అనుకుంటాం. అది కాదు, జీవన గమనానికి తోడ్పడుతుంది, జీవితంలో కుంగిపోయిన వాడిని నిలబెడుతుంది, ఇబ్బందుల్లో వాడిని ఒక సన్మార్గంలో పెడుతుంది. ఇవన్నీ జరిగినాయి. కొంతమంది తమ జీవితాల్లో దెబ్బతిని ఇక్కడ కొద్ది రోజులు ఉండి ఇక్కడ ఆహారం తిని అమ్మ ప్రసాదం తిని మళ్ళీ జీవితాన్ని సరిదిద్దుకుని బయటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. ఇవన్నీ జరిగినాయి ఇక్కడ. నేను పేర్లు చెప్పట్లేదు. కొంతమంది అయితే అలాంటి వాళ్ళు ఇక్కడ లక్షలు కోట్లకెళ్ళి ఇక్కడ లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే పరిస్థితిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు. అంటే అమ్మ అన్నపూర్ణాలయం కేవలం ఆహారం అనేది ఒక అలవాటుగా భావిస్తున్నాం, కానీ అది జీవన ఔషధం, జీవన సరళికి క్రమం, జీవన మార్గానికి ఒక దీపిక లాంటిది. అంత అర్థం ఉంది. ఇంకోటి ఏంటంటే అమ్మ ఏది చేసినా దేశ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, సాంఘిక వ్యవస్థ, జాతీయ అంతర్జాతీయం కూడా ఒక్కోసారి దాని ప్రభావాలు ఉంటాయి. అమ్మ అన్నపూర్ణాలయం పెట్టే టైంకి ఆకలి ఉంది, ఆహార ధాన్యాల కొరత ఉంది, అడుక్కునే పరిస్థితి ఉంది, ఆకలి చావులు కూడా ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన 47లో వస్తే, ఇందాక మన మృదులు చెప్పినట్టు 58లో 11 సంవత్సరాల తర్వాత అమ్మ అన్నపూర్ణాలయం ప్రారంభించింది. దానికి దీనికి 11 సంవత్సరాల తేడా. అమ్మ 58లో అన్నపూర్ణాలయం ప్రారంభిస్తే 66, 67, 68 కల్లా దేశ ఆహార వ్యవస్థ కుదుట పడింది. బఫర్ స్టాక్స్ వచ్చినాయి, ఆహార నిల్వలు వచ్చినాయి, హరిత విప్లవం అని వచ్చింది.
ఆర్థిక సమృద్ధి, ఆహార సమృద్ధి, ఆహార నిల్వలు, ఆ పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే అది వచ్చిందో పేదరికంలో మొదటి మెట్టు దేశం దాటినట్టు. దాన్ని హరిత విప్లవం అన్నారు. అబుల్ కలాము ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక మంచి సూచన చేశాడు. అది మొదటి హరిత విప్లవం, ఇది రెండవ హరిత విప్లవం రావాలి. అంటే అక్కడ క్వాంటిటీ కాదు, అంటే ఆహారం క్వాంటిటీ అంటే మెజర్ కాదు, నాకు కరెక్ట్ తెలుగు మాట రావట్లేదు, క్వాలిటీ, ఆర్గానిక్ ఫుడ్స్ అలాంటివి కూడా రావాలి. ఆ రెండో మార్పు కూడా రావాలని ఆయన సూచించాడు. దాన్ని పరిశీలించాలి, అది చూడాలి. అట్లా మనకి అన్నపూర్ణాలయం ఆకలే కాదు, మన అవసరాలే కాదు, ఆ ప్రసాదం ప్రసాద భావంతో తింటే జీవిత అవసరాలు కూడా వాళ్ళకి తీరతాయి. అలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి, రుజువులు ఉన్నాయి, నిజమైన జీవితాలు ఉన్నాయి. కాబట్టి చాలా వేడిగా ఉంది, మిమ్మల్ని ఎక్కువసేపు నిలబెట్టకూడదు. కాబట్టి ఇది లోతుగా అర్థం చేసుకుని, ఇది అమ్మ ప్రసాదం, జీవన మార్గానికి, వ్యవస్థకి కూడా ఇది మార్గదర్శకం చేసింది. ఒకసారి అమ్మ నాతోటి ప్రచారం చేస్తా, ఇప్పుడు ఆకలి చావులు అంతగా లేదు నాన్న. మొట్టమొదట ఆహారం కోసం వచ్చేవాళ్ళు ఇక్కడికి. అలా జరిగింది. ఇంకా ముందు ముందుకి ఇంకా బాగుంటుంది, దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది. అది మనం కాలేజీలో దాని గురించి వేరేగా మాట్లాడదాం. ఇక్కడ అన్నపూర్ణాలయం, దాని ప్రాముఖ్యత, దాని ప్రయోజనం, దాని అంతరార్థం, దాని యొక్క ప్రభావం ఇవి తెలుసుకుంటే మనకి చాలు. అమ్మ విశేష కరుణకి మనందరం గురయ్యి అమ్మ ఆశీర్వాదాలు, అనుగ్రహాలు ఈ 67వ వార్షికోత్సవం, అన్నపూర్ణాలయ వార్షికోత్సవం మనందరం కలిసి పండగ జరుపుకున్నాము. అమ్మ మన అందరికీ తన అనుగ్రహం విశేషంగా వర్షించాలని, నాన్నగారు హైమక్క మన కరుణించాలని, వాళ్ళ అనుగ్రహాలు మనం అందరం పొందాలని, మన జీవితాలు సౌభాగ్యంగా ఉండాలని మరొకసారి అమ్మను ప్రార్థిస్తా నేను మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశానికి కృతజ్ఞతాభివందనాలు. Thank you.
ధన్యవాదాలు అన్నయ్య. అందుకే నదీరా గారు అన్నారు, ఇచ్చటి మెతుకు కొరకు బ్రతుకు తెరువు దొరుకు అని. నిజంగానే ఇక్కడ భోజనం గనక ప్రసాద రూపంగా భావిస్తే మన జీవితాలు ధన్యమవుతాయి. అలాగే మనకి ఏ ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏ అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. ధన్యవాదాలు అన్నయ్య. అదే మీరేమైనా మాట్లాడతారు అన్నయ్య? 2 నిమిషాలు సాయిబాబా అన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెట్టి ముగించేస్తాను. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. అలాగే 67వ అన్నపూర్ణాలయం వార్షికోత్సవం కూడా మనం ఈ సందర్భంగా ఇప్పుడు చేసుకుంటున్నాం. ఇక్కడ 1958లో అన్నపూర్ణాలయం స్థాపించేటప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది.
అంతకుముందు కొన్ని దశాబ్దాలుగా నాన్నగారు తన స్వయం కృషితో సంపాదించినటువంటి ఆస్తి నుంచి, ఆ పొలాల నుంచి వచ్చినటువంటి ఆదాయం నుంచి ఈ అన్నపూర్ణాలయంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన వసతులు కల్పించేవారు. 1958లో చీరాల నుంచి వచ్చినటువంటి కొంతమంది భక్తులు బిడ్డలు ఏమన్నారంటే, ఈ భారం ఇంకా మీ మీద మీరు వహించడం మంచిది కాదు, చాలామంది భక్తులు వస్తున్నారు, ఇది మీ కుటుంబం మీదే పడి ఇంత బాధ్యత మీరు వహించడం కాదు, మేమంతా కలిసి ఈ అన్నపూర్ణాలయం నిర్వహిస్తాం, మాకు కొంచెం అవకాశం ఇవ్వండి అన్నారు. అన్నప్పుడు దీన్ని అమ్మ నాన్నగారు ఒప్పుకోలే ఫస్ట్. ఎందుకంటే మా ఇంటికి వచ్చిన వాళ్ళకి మేము భోజనం కల్పించడం అనేది, అతిథికి చేయటం అనేది మాకు మా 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 విషయం అది, కానీ మీరు ఇవి చేస్తూ ఉంటున్నారు అని చెప్పి కొంచెం మొట్టమొదట వ్యతిరేకించిన తర్వాత పరిస్థితులను బట్టి నాన్నగారిని ఒప్పించడం జరిగింది. అప్పటి వరకు ఎన్నో సంవత్సరాలు నాన్నగారు అన్నపూర్ణాలయాన్ని ఆయనే నిర్వహించారు. తర్వాత ఒక కమిటీ ఏర్పడిన తర్వాత ఈ అన్నపూర్ణాలయాన్ని నిర్మించి ఇక్కడ వచ్చినటువంటి బిడ్డలంతా కూడా దీన్ని జరపడం జరుగుతుంది. ఇప్పుడు 67 సంవత్సరాలు దీన్ని నిర్వహణ జరుగుతున్నది. ఇక్కడ మెతుకు కొరికితే వాళ్ళ ఆధ్యాత్మిక పురోగతి కూడా అమ్మ ఇక్కడ ఇవ్వటం జరుగుతోంది. ఇక్కడ భోజనం చేయడమే కాదు, భోజనం చేసిన వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక పురోగతి కాకుండా మామూలుగా అన్ని విషయాల్లో కూడా ప్రగతి అమ్మ తన మెతుకు ద్వారా, తన అన్నం పెట్టడం ద్వారా అందరికీ ఇవ్వటం జరుగుతోంది. చాలామంది గురువులు, చాలామంది ఆధ్యాత్మిక వ్యక్తులు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా అనుగ్రహిస్తుంటారు. ఇక్కడ అన్నపూర్ణాలయంలో అన్నం తినడం ద్వారా అమ్మ అనుగ్రహం ఇస్తోంది. అందుకనే అమ్మ ఫస్ట్ రాగానే చెయ్యి ఇట్లా పెడుతుంది, భోజనం చేసిరండి నాన్న. అదే అమ్మ రావటం ఫస్ట్ రావటంతో అమ్మ చెప్పిందంటే భోజనం చేసిరండి నాన్న. ముందు దర్శనం కాదు, ఫస్ట్ భోజనం చేసినాక అమ్మ దర్శనం. ఆ రకంగా ఈ అన్నపూర్ణాలయం స్థాపించిన తర్వాత కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఇక్కడ అమ్మ యొక్క ఆశీస్సులు పొందారు. ఎట్లా? అన్నం తినటం ద్వారా. మనం కూడా ఇక్కడ అన్నపూర్ణాలయంలో భోజనం చేస్తున్నాం కాబట్టి మన పురోగతి అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. మన కాలేజీ ఇప్పుడు B++ వచ్చింది, కొత్త కోర్సులు వస్తున్నాయి.
ఇక ఎంతోమంది ఇక్కడ ఈ అన్నపూర్ణాలయాన్ని వినియోగించుకుంటారు. కొన్ని కోట్ల మంది మళ్ళీ ఇక్కడ వినియోగించుకుంటారు. ఇంకా ముందుకు వెళ్తుంది. ఈ సమాజం అభివృద్ధి చెందడానికి ఇక్కడ అన్నపూర్ణాలయం తినేటువంటి మెతుకే ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరికీ చెప్పడం ఏంటంటే, అన్నపూర్ణాలయం ఊరికే భోజనం చేస్తున్నాం అనుకోవద్దు. ఇక్కడ మెతుకు కొరికితే మీకు ఎంతో పురోగతి వస్తుంది. అది అమ్మ ఇచ్చినటువంటి వరం. జై హో మాత.
ధన్యవాదాలు అన్నయ్య గారు. తర్వాత ఇంకా విద్యార్థులందరూ కలిసి త్వరగా అల్పాహారం స్వీకరించి కళాశాలకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
శాంతి మంత్రం చెప్పండి.
ఒక్క నిమిషం అమ్మలు, శాంతి మంత్రం.
శాంతి మంత్రం చెప్పండి.
శాంతి మంత్రం.
పని చేయట్లేదు.
యాంగిల్.
ఓం సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
జై హో మాత.
మాత జయ హో మాత.